హలో అండి అందరికీ, ఈరోజు ఎర్రోజు Pavani Creation న్యూ రెసిపీ చేస్తుంది మీకోసం. చూద్దాం రండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకున్నాను. అలాగే గంగవాయిల కూర తీసుకున్నాను. అది వాటర్లో వేసి శుభ్రంగా కడిగి వేరొక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటి అంటే గంగవాయిల కూరతో పకోడీ చేస్తున్నాను. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకొక బౌల్ తీసుకొని 2 స్పూన్ల శనగపిండి తీసుకుంటున్నాను. తర్వాత అర స్పూన్ మిర్చి పౌడర్, పావు స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే గరం మసాలా అర స్పూన్ తీసుకున్న తర్వాత అన్నీ మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనము మిర్చీల పిండి ఎలా కలుపుకుంటామో అలాగే జారుగా కలుపుకోవాలి. సరిపడేటట్టుగా వాటర్ వేసుకొని మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా జారుగా ఉండాలి, ఎక్కువ పల్చగా కాకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు కలిపి పక్కకు పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ పైన తడకా ప్యాన్ పెట్టాను. ఆయిల్ కూడా వేస్తున్నాను. వేడి అయింది. ఆయిల్ కూడా మంచిగా వేడి కావాలి. చూడండి, ఇప్పుడైతే పిండి నానింది. గంగవాయిల కూర తీసుకున్నాను. చూడండి, ఒకటి ఒకటి ఇలా గంగవాయిల కూర ఒకటి తీసుకొని ఇలా చూపిస్తున్నాను మీకు. ఇలా వేయాలి. మనము మిర్చీలు అయితే తోకలు పట్టుకొని వేస్తాం కదా, ఇది అలా కాకుండా ఇలా పైకి ఆకులు పట్టుకొని పిండిలో ముంచి ఇలా వేయాలి. ఆకులు ఆకులు మంచిగా వస్తుంది. ఒకే దగ్గర ముద్దలా కాకుండా ఇలా ఆకులు ఆకులు మంచిగా వస్తుంది. చూడండి, అన్నీ ఇలాగే వేసేసాను. మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తింపాలి. ఆయిల్లో మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై కావాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుండి తీయాలి. ఇప్పుడు ఎక్కువ వేడి అయినా కొద్దీ ఏమవుతుందంటే మాడిపోతాయి. అందుకు గోల్డ్ కలర్ రాగానే తింపి తీసి మళ్ళీ ఒకసారి అటు ఇటు తింపి వేయాలి. మంచిగా కాలిన తర్వాత ఒక్క బురగ కూడా రాదు. చూడండి, మంచిగా కాలినవి ఇప్పుడైతే తీస్తున్నాను మొత్తం. ఇలాగే ఇంకొక నెక్స్ట్ టైం కూడా ఇలాగే వేయాలి. వేసి అవి కూడా మంచిగా మళ్ళీ ఒకసారి ఇలా తింపి ఉల్టా మంచిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుండి తీసి పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే గంగవాయిల కూర పకోడీ చేయడం అయిపోయింది. వేడివేడిగా వర్షాకాలంలో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మనకు టైంపాస్కి ఇలా స్నాక్స్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి కూడా ఆకుకూరలతో చేసుకుంటే చాలా బాగుంటాయి కదా. చూడండి, ఇప్పుడైతే ఎంత బాగున్నాయో పకోడీలు, కరకర చాలా టేస్టీగా ఉన్నాయండి. పైనుండి కొద్దిగా ఉల్లి ముక్కలు, కొద్దిగా మసాలా చల్లుకొని తిన్నామంటే చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ. మీకు కూడా నచ్చుతుంది, కంపల్సరీ ట్రై చేయండి.